శ్రావణ మాసంలో వాయనం ఇవ్వటం అనేది ఒక దివ్య నియమం. అసలు వాయనం అంటే ఏమిటి, ఎందుకు వాయనం ఇవ్వాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ మాసం ప్రారంభం అవుతూనే ప్రతి ఇంట్లో పూజలు, వ్రతాలతో ఒక ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. నోములు, వ్రతాలు నిష్టగా, పరిపూర్ణంగా నిర్వహిస్తారు. ఈ శ్రావణ మాసంలో ముఖ్య వ్రతాలలో వాయనం ఇవ్వడం అనేది ఒక దివ్యమైన ఆధ్యాత్మిక సామాజిక బాంధవ్యానికి దారితీస్తుంది. మన సనాతన హైందవ సంస్కృతి సాంప్రదాయం సాటి మానవుల్లోని దైవాన్ని ఎన్నుకోవడం ఒక గొప్ప లక్షణాన్ని చాటి చెబుతుంది. పూజలు, వ్రతాల పేరుతో పాటించే నియమాలు, నడవడికలే వాటికి ఉదాహరణ. ఆ నియమంలోని ఒకానొక అంశమే వాయినాలు ఇవ్వడం. సాటి మహిళను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి గౌరవ భావంతో వాయినాలు ఇవ్వడం అనేది ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం నోముల సమయంలో ఆచారంగా పాటిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏ రోజైనా వరలక్ష్మీదేవిని కొలుచుకోవచ్చు. మరి వ్రతం సందర్భంగా వాయనం ఇచ్చేటప్పుడు పాటించవలసిన పద్ధతుల గురించి తెలుసుకుందాం. వాయనం అంటే సుమంగళులకు ఇచ్చే మంగళ ద్రవ్యాలు, నూతన వస్తువులైన చీర కానీ పసుపు, కుంకుమ, గాజులు, 5 తమలపాకులు, 2 ఒక్కలు, 2 పళ్ళు, శనగలు, చలిమిడి కానీ వాయనంలో తప్పనిసరిగా ఉండాలి. ఇక వాయనం ఇవ్వాలి అంటే శుద్ధతతో, నిష్ఠతో పూజ అనంతరం ఇవ్వాలి. వాయనం తీసుకునేవారు ముత్తైదువులే ఉండాలి. కుడి చేతితో ప్రేమగా, వినయంగా సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. వయసులో పెద్దవారికి వాయనం ముందుగా ఇవ్వాలి. ఒకవేళ వాయనం తీయలేని పరిస్థితిలో వారికి కుంకుమనైనా అందించాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thank you so much.